పేతురు 1వ అధ్యాయము 7వ వచనం మనం చదువుకున్నాము. అక్కడ మరి నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. సువర్ణం అంటే ఏంటండి?
బంగారం.
బంగారం
బంగారం. బంగారము మరి దాన్ని మురికి పట్టింది అనుకోండి, క్లీన్ చేయాలంటే ఏం చేస్తారు?
కాలుస్తారు.
కాలుస్తారు.
కాలుస్తారు బాగా. మరి బొగ్గులు బాగా కాల్చి అందులో బాగా కరిగించి అందులో ఉన్న చెత్త వేస్టేజ్ అంతా కూడా తీసేస్తారు కదా. అదే ఇక్కడ రాయబడింది. ఏముంది? నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన
ఒకవేళ అది మురికిగా ఉందనుకోండి, ఇది ఎందుకు పనికిరాదని మూలపడేయచ్చు. మూలపడిస్తే అది బంగారమా పనికిరాని వస్తువు ఎవరికి తెలియదు. కానీ ఎప్పుడైతే దాన్ని అగ్నిలో కరిగించి దానికి మెరుగుపెట్టి ఒక మంచి ఆకారం తీసుకొచ్చినట్లయితే అది అందరి దృష్టికి ఎలా ఉంటుంది? చాలా ఆకర్షణీయంగా ఉంటుంది, మెరుపుగా ఉంటుంది. మరి అందరు చూస్తుంటారు అనమాట, అంత షైనింగ్. అలాగే మరి ఇక్కడ ఈ బంగారము దేనికి సాదృశ్యంగా ఉందండి? నశించిపో సువర్ణం అంటే మన జీవితానికి, మన విశ్వాసానికి.
మన విశ్వాసం.
అర్థమైందా? మన శ్రమలు, మన శోధనలు, అంతే కదా. మనము కూడా అనేకమైన శ్రమల గుండా శోధనల గుండా వెళ్తాం. అయితే మరి ప్రతి విశ్వాసికి కూడా శ్రమ శోధన చాలా అవసరం. ఆ శ్రమల గుండా శోధన గుండా వెళ్ళినప్పుడే మన యొక్క
ఇటు అటు ఊగకు.
ఆ శ్రమల గుండా శోధన గుండా వెళ్ళినప్పుడే మన యొక్క విశ్వాసం అనేది మరి బయటికి తెలుస్తుంది. మనము ఎంత విశ్వాసంలో ఉన్నాము, ఎంత భక్తిగా జీవిస్తున్నాము అనేది మనకి అర్థమవుతుంది. ఆ శ్రమల్లో వెళ్ళేటప్పుడే మనతో మరి అనుక్షణము దేవుడు మనల్ని ఎంతగా వెంటాడి తోడుకొని నడిపిస్తున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. అర్థమైందా? కాబట్టి శ్రమ వచ్చేటప్పుడు ఎవరు కూడా కృంగిపోకూడదు, బాధపడకూడదు. శ్రమలో ఉంటేనే ఆశీర్వాదం. ఆశీర్వాదం కావాలా? అయితే శ్రమలు రావాలని మీరు ప్రేయర్ చేయాలి. శ్రమ మన మేలుకి, అంతేగాని నాకే ఎందుకు శ్రమ వచ్చింది, నాకే ఎందుకు శోధన వచ్చింది, నాకే ఎందుకు దుఃఖం వచ్చిందని ఎవ్వరు కూడా బాధపడకూడదు. ఆ శ్రమల గుండా నలిగినప్పుడే మనము దీవించబడతాం. ఎంత శ్రమల లోతుల్లోకి వెళ్తామో దేవుడంట మనల్ని మరి విశ్వాసములో, ఆత్మీయతలో, అన్ని విషయాల్లో ఒక ఉన్నతమైన స్థితిలోకి దేవుడు మనల్ని తీసుకెళ్తాడంట. ఆ ఉన్నతమైన స్థితికి మనం వెళ్ళాలంటే ఈ శ్రమల గుండా నలిగిపోవాల్సిందే. మరి బంగారము ఎంత కాలిస్తే అంత మెరుగు వస్తుందంట, అంత షైనింగ్ వస్తుందంట. కాబట్టి మరలా మరలా కరిగిస్తుంటారు, అది చూస్తారు, ముక్కలు చేసి అందులో మురికి పోయింది లేదా, ఇంకా షైనింగ్ రాకపోతే మళ్ళీ కరిగిస్తుంటారు. అలా కరిగిస్తూ కరిగిస్తూ అది మంచి షైనింగ్ వచ్చే వరకు కూడా దాన్ని కరిగించడం అనేది జరుగుతుంది. అలాగే మరి మనల్ని కూడా దేవుడు ఆ బంగారం వలె అనేక విధాలుగా అగ్నిగుండా, శ్రమల గుండా, శోధనల గుండా, ఇరుకుల గుండా, ఇబ్బంది గుండా నలుపుతుంటాడు. అలా నలిపేటప్పుడే మనము ఆయనకి దగ్గర అవుతాము. ఆయన భక్తిలో, ఆయన విశ్వాసములో, ఆయన సహవాసములో, ఆయన వాక్యములో, మరి ప్రతి విషయంలో కూడా మనము ఎదిగించబడతాం. కాబట్టి మరి మనము ఆ శ్రమల గుండా, ఆ పరీక్షల గుండా ప్రతి విశ్వాస కూడా వెళ్ళాల్సిన అవసరత ఉంది. అది మనము అర్థం చేసుకోవాలి. ఓకేనా? మరి అందులోనే 3, 4 వచనాలు చదవండి. మొదటి పేతురు 1లో 3, 4, 5 వచనాలు.
మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రివైన దేవుడు స్తుతింపబడునుగాక. మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లుగా, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడ బారనిదైనను స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మ చేసెను.
చాలు బ్రదర్. అయితే మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. మృతుల నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరం చొప్పున మనలను మరలా జన్మింపజేసెను. నిజముగా మన యొక్క పాపమును బట్టి, శాపమును బట్టి, అవిధేయతను బట్టి మనం ఏమవ్వాలి? మరణానికి గురవ్వాలి. కానీ దేవుడంట తన యొక్క మరి విశేష ఆ కనికరము చొప్పున తన యొక్క కృపను బట్టి మరలా మనల్ని జన్మింపజేసాడంట. అదేంటి పుట్టినోళ్ళు మళ్ళీ ఎలా జన్మిస్తారు అని మీకు డౌట్ వచ్చిందా? అంటే మరి మరలా రక్షణ, మారు మనసు, బాప్తిస్మం ద్వారా దేవుడు మనల్ని మరలా జన్మింపజేసి నూతన శిశువులుగా, పసి పిల్లల్లా దేవుడు మనల్ని మార్చారంట. అర్థమైందా? మరి ఆయన ఆ జీవముతో కూడిన నిరీక్షణ కలగటానికి అక్షయమైన నిర్మలమైన వాడబారని స్వాస్థ్యము. ఏంటది అక్షయమైనది నిర్మలమైన వాడబారని స్వాస్థ్యము?
దేవుని రక్షణ.
పరలోకం, రక్షణ, పరలోకం.
దేవుని పరలోక రక్షణ
దానిని మనకి ఇవ్వటానికంట దేవుడంట మరి ఏం చేశాడంట? మనల్ని మరలా జన్మింప చేశాడు.
వాడబ
మన కొరకు ఆయన మృతులలో నుండి తిరిగి లేచాడంట. మన కొరకు మరణించాడు, మన కొరకు జన్మించాడు, మన కొరకు మరణించాడు, మన కొరకు తిరిగి లేచాడు.
అర్థమైందా? దాని ద్వారా మరి మనము ఆ అక్షయమైన ఆ వాడబారని స్వాస్థ్యము మనము పొందుకుంటున్నాము. కాబట్టి మరి శ్రమలలో, శోధనలో దేవుణ్ణి మనము దూషించకుండా, సనుగకుండా, గొనుగకుండా మనము విశ్వాసముతో ముందుకు కొనసాగాలని దేవుని వాక్యము మరి మనకి స్పష్టంగా తెలియపరుస్తుంది. అర్థమైందా? మనము ఎంత శ్రమల గుండా వెళితే అంత వాక్యపు లోతుల్లోకి, ఆత్మీయ లోతుల్లోకి నడిపించబడతాం. ఎందుకంటే ఇది అనుభవంతో చెప్తున్నాను నేను. ఎన్నో శ్రమల గుండా, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాల గుండా నలిగిపోయి నలిగిపోయిన పరిస్థితి నా జీవితంలో. అలాంటి పరిస్థితుల్లో మరి ఆ ఒంటరితనములో నేను ఎంతగానో దేవుని ముఖాన్ని వెతికాను, దేవుని వాక్యాన్ని ధ్యానించాను, దేవుని వాక్యాన్ని చదివాను. అప్పుడు దేవుడు నా మనోనేత్రాలు తెరవటం జరిగింది. ఆయనతో నేను సహవాసం చేశాను. అలాంటి పరిస్థితుల్లో మనకు కొన్నిసార్లు ఒంటరి పరిస్థితి దేవుడు అనుమతిస్తాడు, కృంగిపోయిన పరిస్థితి. అలాంటి స్థితి ఉన్నప్పుడే ఆయనతో సహవాసం చేస్తాం, ఆయన సన్నిధిలో కూర్చుంటాం. ఆయనతో కూర్చునేటప్పుడు ఎన్నో లోతైన మర్మాలు, ఎన్నో తెలియని మరి విషయాలు దేవుడు మనకి తెలియపరుస్తాడు. మరి ఆ తండ్రితో సహవాసం అనేది అది చాలా గొప్పదనమాట. అర్థమైందా? మరి ఆ సహవాసము నేను అనుభవించాను. ఎన్నో ఆత్మీయ సత్యాలు దేవుడు నాకు తెలియపరిచాడు, నేర్పించాడు, బోధించాడు, ఉపదేశించాడు. కాబట్టి ఈరోజు నేను మీ ఎదుట నిలవబడి ఇంత స్పష్టంగా బోధించగలుగుతున్నాను. అర్థమైందా? ఆ శోధన నా మేలుకే, ఆ శ్రమ నా మేలుకే. ఈరోజు మీ మధ్యలో వాడబడుతున్నానంటే ఆ రోజు ఆ శ్రమల గుండా వెళ్ళటం వల్లనే. అర్థమైందా? కాబట్టి మీ జీవితంలో మరి శోధన ఉందా, శ్రమ ఉందా, కన్నీరుందా, దుఃఖం ఉందా, కృంగిపోవద్దు, బాధపడద్దు. మరి దేవుడు మీ కొరకు ఒక గొప్ప మేలు దాచి ఉంచాడు. ఆ స్వాస్థ్యము, వాడబారని స్వాస్థ్యము పొందుకోవటానికే దేవుడు ఆ విధముగా మనల్ని ఆ శ్రమల గుండా నడిపిస్తున్నాడు. మరి అదే విధముగా ప్రకటన గ్రంథము 21:18 చదువుకుందాం.
ఆ పట్టణపు ప్రాకారము సూర్య కాంతములతో కట్టబడెను. పట్టణము స్వచ్ఛమగు
స్ఫటికముతో
స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా నున్నది.
ఆ పట్టణ ప్రాకారము సూర్యకాంతములతో కట్టబడెను, పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది. ఆ పట్టణ ప్రాకారాలంట ఎలా కట్టబడ్డాయి? సూర్యకాంతములతో, అలాగే స్వచ్ఛమగు స్ఫటికంతో సమానమైన శుద్ధ సువర్ణం అంట. ఆ పట్టణం అంట చూడటానికి ఎలా ఉంది? శుద్ధ సువర్ణముగా ఉందంట. శుద్ధ సువర్ణం అంటే
క్లీన్ అవును, బంగారం ఫ్రెష్గా ఉంది.
క్లీన్గా ఉంది.
క్లీన్గా మంచి షైనింగ్గా ఉన్న బంగారంలో ఉందంట పట్టణం. అర్థమైందా? ఇక్కడ మరి ఆ పట్టణము దేనికి సూచనగా ఉంది? ఆ పట్టణము మరి మనమే.
పరలోక రాజ్యం.
మనము
పరలోకమందు.
స్ఫటికము అంటే
పట్టికం అంటే
స్ఫటికము ఇంగ్లీష్లో చూడాలి, తర్వాత చెప్తా సిస్టర్. అయితే మరి స్ఫటికం అంటే ఇప్పుడు వైట్ గడ్డ దొరుకుతుంది సిస్టర్, ఏమంటారు?
వెన్నం అలా మిశ్రి. స్ఫటికం అంటే మిశ్రి.
అర్థమైందా? అది ఎలా ఉంటుంది? ఇటువైపు చూసి అటు ఒక మనిషి ఇటు ఒక మనిషి చూస్తే అవతల కనిపిస్తారు, అలా స్పష్టంగా ఉంటుంది కదా, చాలా క్లియర్గా ఉంటుంది, క్లియర్.
క్లియర్గా
అయితే అలా దానితో సమానమైన శుద్ధ సువర్ణముగా పట్టణము అంటే ఉందంట. మరి శుద్ధ సువర్ణం అంటే పరిశుద్ధమైన మరి మంచి షైనింగ్తో ఉన్న ఆ బంగారం అంట. అర్థమైందా? అలా ఆ పట్టణం అంటే ఆ పట్టణము స్ఫటికంతో సమానమైన శుద్ధ సువర్ణంగా ఉంది. ఏదా పట్టణము? పరలోకం.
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 అర్థమైందా? మరి ఆ పరలోకము ఆ శుద్ధ సువర్ణంగా ఉంది. ఆ పరలోకాన్ని దేవుడు అంట మన కొరకు దాచిపెట్టాడంట. ఇప్పుడు మనం చదివాం కదా మొదటి పేతురు మరి ఆ 4-5 వచనాలు మనం చదువుకున్నాం కదా. అలా మరి ఆ పట్టణాన్ని, ఆ వాడబారిని, ఆ యొక్క స్వాస్థ్యాన్ని మనము స్వతంత్రించుకోవాలంటే మనం ఏం చేయాలి? ఆ బంగారము ఎలా అయితే అగ్నిలో కాల్చబడుతుందో, ఆ కొలుములో కాల్చబడుతుందో అలా మనము మరి కాల్చబడాలా, నలగొట్టబడాలా, విరగ్గొట్టబడాలా. అప్పుడే మరి మనలో మరి ఆ షైనింగ్ వస్తుంది మన ఆత్మీయ జీవితంలో. బంగారంకి అయితే షైనింగ్ కనిపిస్తుంది, మనలో కనిపించదు కదని డౌట్ రావచ్చు. మనము కూడా మరి ఆత్మీయ లోతుల్లోకి వెళ్తున్నప్పుడు మరి భౌతికంగా మనలో ఆశీర్వాదం చూస్తారు, మనలో మార్పు చూస్తారు. లోకానికి మన పాత జీవితానికి క్రొత్త జీవితానికి మనలో ఎంతో మార్పు ఉంటుంది, అది మనుషులు గ్రహించగలుగుతారు. అర్థమైందా? ఆ విధమైన ఆ మార్పు మన జీవితంలో జరగాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మరి 3:18 చదువుకుందాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 18వ వచనం. నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును. అర్థమైందా? మరి మనమంట ధనవృద్ధి చేసుకోవాలి, ఆశీర్వదించబడాలి, దీవించబడాలంటే మనం ఏం చేయాలంట? అగ్నిలో పుటము వేయబడిన బంగారం వలె మనము కాలిపోవాలి, నలిగిపోవాలి, నలగొట్టబడాలి, విరగ్గొట్టబడాలి, శ్రమల గుండా శోధన గుండా వెళ్ళాలి.
బంగారం.
అప్పుడు మనం ఆశీర్వాదం చూస్తామంట. ఒక మనిషికి మరి సడన్గా ₹1 కోటి వచ్చాయనుకోండి, అవి ఖర్చు పెట్టడం తెలుస్తుందా?
ఈరోజు వచ్చింది, మరొక 3 రోజుల్లో ఒక్క రూపాయి కూడా జోబులో ఉండదు. అందుకే దేవుడు మనల్ని దీవించడు. ఫస్ట్ అన్ని విషయాలు దేవుడు మనకి నేర్పిస్తాడు, విలువలు తెలియపరుస్తాడు. 10 రూపాయలు ఖర్చు పెట్టడం ఎలా, సమాజంలో మనుషులతో మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఇలా అనేకమైన విషయాలు నేర్పించిన తర్వాత అప్పుడు దేవుడు మనల్ని ఒక ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్తాడు. అందుకే ఈ శ్రమలు, ఈ శోధనలు, ఈ పేదరికము, ఈ కన్నీరు, దుఃఖం ఇవన్నీ కూడా మన మేలుకే. అది మనము గుర్తెరిగి మరి దేవునికి మనము కృతజ్ఞతాపూర్వకంగా ముందుకు వెళ్ళాలి. ఎవరైతే అవన్నీ మరి నేర్చుకొని భక్తిలో కొనసాగుతారో వాళ్ళు తొందరగా దీవించబడతారు. ఎవరైతే లేట్ చేస్తుంటారో వారి దీవెన కూడా లేట్ అయిపోతుంటారు. మరి మనం నిజంగా తొందరగా మన జీవితంలో కార్యం జరగాలంటే మనం ఏం చేయాలి? ఆయనతో సహవాసములో మనము పరుగులెత్తాలి, ఆయనతో కూర్చొని మనం భక్తిలో, విశ్వాసములో, శోధనల్లో, శ్రమల్లో, మరి పరీక్షల్లో, ప్రతి విషయంలో మనము ధైర్యంగా నిలబడాలి, ఎదగాలి.
ఉండాలి.
అప్పుడు దేవుడు తన యొక్క ఆత్మ సహాయం చేసి మనల్ని దీవిస్తాడు. అయితే మరి మనము ఈ శోధన కోసము మనము నేర్చుకున్నాం కొన్ని విషయాలు. అయితే బైబిల్ అలా శోధించబడిన వారు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా అని చూసుకున్నట్లయితే ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
దానియేలు యోబు యోబు యోబు.
దానియేలు,
మొదటిగా యేసుక్రీస్తు ప్రభు వారే శోధించబడ్డారు.
శోధించు.
అర్థమైందా? అయితే నేను అలా శోధన గుండా వెళ్ళి దీవించబడిన వారు ఇద్దరిని మీ ముందు పెడతా. మొదటిగా మరి యేసు ప్రభు వారిని మీ ముందు పెడతా. మత్తయి సువార్త 4వ అధ్యాయం తీయండి.
బైబిల్ చెప్పారు.
మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మరి శోధకుడు వచ్చి యేసు ప్రభు వారిని మరి 3 విధాలుగా శోధించడం అనేది జరిగింది. ఓకేనా? మొదటిగా 4వ అధ్యాయము మరి 3, 4 వచనాల్లో చూసుకున్నట్లయితే అక్కడ అపవాదికి దేవునికి మరి మధ్యలో డిస్కషన్ ఏంటంటే, అపవాది ఏం చెప్తున్నాడంటే, ఈ రాళ్ళు రొట్టె నగినట్లు ఆజ్ఞాపించన్నాడు. రాళ్ళు రొట్టెలు చేసుకుని తినమంటున్నాడు. నువ్వు ఏది చెప్తే అది అయిపోదు కదా, ఈ రాళ్ళు రొట్టెలు ఎలా చెప్పు, నువ్వు ఒక మాట చెప్పు అన్నాడు. వెంటనే అక్కడ యేసుప్రభు వారు ఏం చెప్పారంటే, మనుషుడు అంటే ఆయన ఆకలితో ఉన్నాడు, 40 దినాలు ఉపవాసం, ఆకలితో ఉన్నాడు. అంటే ఇప్పుడు రొట్టె అయితే వెంటనే తినేస్తాడని. అయితే టెంప్ట్ అయ్యి ఆ శోధన మరి ఆయన జయించడం లేదు చూద్దాం. అప్పుడు యేసుప్రభు ఏం చెప్పారంటే అపవాదికి సమాధానము, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నది అని చెప్పడం జరిగింది.
రాయబడి
ఈ మాట పాత నిబంధనలో వ్రాయబడి ఉంటుంది ఒక చోట. ఆ వాగ్దానాన్ని, ఆ వాక్యాన్ని ఎత్తిపట్టి ఇక్కడ అపవాదికి ఆన్సర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? అయితే మరి వెంటనే అపవాది ఇంకొక శోధన అనుమతించాడు. ఏం చేశాడంట? మరి ఒక ప్లేస్కి తీసుకెళ్ళాడంట. ఒక పట్టణం యొక్క సిటీ చివరికి తీసుకెళ్ళి ఏం చెప్తున్నాడంట? నువ్వు దేవుని కుమారుడు అయితే ఇక్కడ నుండి దూకు, మరి దేవదూతలు ఎత్తు పట్టుకుంటాను 91 కీర్తనలు రాయబడి ఉంది కదా అని చెప్తున్నాడంట అపవాది. అయితే యేసుప్రభు వారు అపవాదికి ఏం సమాధానం చెప్పాడంటే, మరి ప్రభువాని నీ దేవుని నీవు శోధింపవలదని మరొక చోట రాయబడింది. దేవుణ్ణి మనం టెస్ట్ చేయొచ్చా? నిజంగా బై మిస్టేక్ పడిపోతే దేవుడు తన దేవదూతలను కాపాడుతాడు. ఇప్పుడు నాకు యాక్సిడెంట్ అయింది, పెద్ద కీడు కలగకుండా దేవుడు వెంటనే దేవదూతల్ని తీసుకొని వచ్చి నన్ను కాపాడాడు, నాకేమి కలగకుండా, నా ప్రాణానికి హాని కలగకుండా, ఫర్ ఎగ్జాంపుల్. అవునా కాదు?
అవును.
లేదంటే ఈరోజు మీ మధ్యలో నేను ఉండేదాన్ని కాదు. అలాగే ఆ దేవుడు చెప్పిన మాట అది, దేవదూతలు అగ్ని కంచి ఉంచుతానంటే అది. కానీ అపవాది దేవుని వాక్యాన్ని ఏ విధముగా ఉపయోగించుకుంటున్నాడో చూడండి, ఎంత చక్కగా అపవాదికి బైబిల్ మొత్తం తెలుసు, కానీ మనకి తెలియదు. ఎందుకు? మనం బైబిల్ చదవట్లేదు, వాక్యాన్ని కంఠస్థం పెట్టట్లేదు, వాక్యాన్ని హృదయంలో ఉంచుకోవట్లేదు. ఈ రోజు నుంచి మనం ఏం చేయాలి? అపవాది కంటే మనము ఇప్పుడు యేసుప్రభు ఎలా వాక్యాలతోనే సమాధానం చెప్తున్నారు, వాక్యం ఎత్తిపట్టి చెప్తుంది కదా అపవాది, నిజమే కదా అనిపిస్తుంది.
బైబిల్ చదవాలి.
కానీ మరలా వాక్యంతోనే చాలా నైస్గా యేసుప్రభు వారు సమాధానం చెప్పి ఆ శోధనను జయించారు. ఆ విధముగా మనము కూడా మరి కొంతమంది శత్రులు, కొంతమంది దేవుని విరోధులు, క్రీస్తు విరోధులు వచ్చి మనకు అనేక విధాలుగా వాక్యాలు ఎత్తిపట్టి మనల్ని శోధిస్తుంటారు. వారికి మనం సమాధానం చెప్పాలంటే, ఆ శోధన మనం జయించాలంటే ఫస్ట్ మనకి వాక్యం గురించిన జ్ఞానము, అవగాహన ఉండాలి. అవగాహన ఉండాలంటే మనం ప్రతిరోజు బైబిల్ చదవాలి, వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలి. అదేవిధంగా మూడో శోధన ఏంటంటే, మరి ఒక ఎత్తైన కొండ శిఖరానికి తీసుకెళ్ళి ఈ లోకరాజ్యాలన్నీ చూపించిందంట. నువ్వు కానీ నాకు సాగిలపడి మొక్కావంటే ఈ లోకమంతా నేను నీకు ఇచ్చేస్తాను చెప్తుందంట అపవాది. అప్పుడు యేసుప్రభు ఏం చెప్పారంటే, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపాలని ఒక చోట రాయబడిందని ఎక్స్ప్లెయిన్ చేశారంట. అర్థమైందా? ఎంత చక్కగా అపవాదిని ఎదిరించారో. ఆ విధముగా ఒక శోధన వచ్చినప్పుడు మనము కూడా అపవాదిని ఎదిరించడానికి కావలసిన సర్వాంగ కవచం మనము ధరించుకోవాలి. ఏంటే సర్వాంగ కవచము? దేవుని వాక్యమే.
వాక్యము.
దేవుని వాక్యం
అర్థమైందా? ఆ వాక్యము మన హృదయంలో ఉంటే మరి లోకాన్ని, అపవాదిని, శోధనని, శ్రమని చాలా ఈజీగా మనము జయించగలుగుతాం. అర్థమైందా? యేసుప్రభు వారు శోధన జయించారా లేదా?
జయించారు.
మరి అదే విధంగా చూసినట్లయితే మార్కు సువార్త 5వ అధ్యాయము మరి 22, 23, 24 వచనాల్లో ఒక స్టోరీ ఉంటుంది. అక్కడ ఎవరికైనా తెలుసా?
నా చిన్న కుమార్తె ఉన్నది.
చదువు.
అది బాగుపడి బ్రతుకునట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలెనని ఆయనను మిగులా బ్రతిమాలుకొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను. బహుజన సమూహమును ఆయనను వెంబడించి.
చాలు చాలు సిస్టర్, చాలు. అయితే ఇక్కడ మరి ఒక స్టోరీ ఏంటంటే, సమాజ మందిరపు అధికారి, అతని పేరేంటంటే యాయీరు. ఓకేనా? ముందు వచ్చింది రాయబడి ఉంది 22వ వచనంలో. అయితే అతనంట వచ్చి సీదా వచ్చి ఏం చేశాడంట, యేసుప్రభుని చూసి ఆయన పాదాల మీద పడిపోయాడంట. ఒక సమాజ మందిరపు ఒక అధికారంలో ఉన్నాడు ఆయన. ఆయన వచ్చి ఆయన పాదాల మీద పడ్డాడంటే మరి ఆయన పరిస్థితి ఎంత కఠినంగా ఉందో మనకు అర్థమవుతుంది కదా. ఏదో చెప్పలేని చాలా కఠినమైన కష్ట పరిస్థితి ఉంది. అంతేకాకుండా అక్కడ యేసుప్రభు వారి దేవుని యొక్క గొప్పతనం ఆయనకి తెలుసు. తెలుసు కాబట్టే ఆయన వచ్చి ఆయన పాదాల మీద పడిపోయాడంట. ఆయన పాదాల మీద పడిపోయి ఏమని చెప్తున్నాడు, అయ్యా నా చిన్న కుమార్తె చావనై ఉంది, చనిపోవడానికి రెడీగా ఉందయ్యా, ఒక్కసారి నువ్వు వచ్చి నీ చెయ్యి ఎలా ఉంచితే చాలు, ఆ బిడ్డ మంచిగా అవుతుందయ్యా, ఒక్కసారి రండి అని రిక్వెస్ట్ చేస్తున్నాడు. అర్థమైందా? అప్పుడు యేసు ప్రభు సరే అని చెప్పి ఆయనతో పాటు వెళ్ళడం జరిగిందంట. అయితే మరి అక్కడ మరి 35 నుండి 43 వచనం వరకు చూసినట్లయితే అక్కడ ఏం జరుగుతుందంటే, ఈయన వస్తున్న మార్గంలో ఇంకా ఉంటుండగానే మరి ఆయన ఇంటి దగ్గర నుంచి కొంతమంది మనుషులు వచ్చారంట. సమాజ మందిరపు అధికారి ఇల్లు ఉంది కదా, అక్కడ నుంచి కొంతమంది మనుషులు వచ్చి ఏం చెప్తున్నారంటే, అయ్యా నువ్వు మరి బోధకుణ్ణి శ్రమ పెట్టొద్దు, ఎందుకంటే ఆల్రెడీ నీ బిడ్డ చనిపోయింది, ఆయనకి ఇబ్బంది పెట్టొద్దు అని చెప్తున్నారంట. చెప్తుంటే వెంటనే ఏం జరిగిందంటే 36 వచనం చదవండి, 5వ అధ్యాయం మార్కు సువార్త.
యేసు వారు చెప్పిన మాట లక్ష్యపెట్టక భయపడకుము, నమ్మిక మాత్రముంచుము అని సమాజ మందిరపు అధికారితో చెప్పెను. పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడగు యోహాను.
చాలు సిస్టర్, చాలు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నానంట, ఆ మాట వినగానే యేసుప్రభు వారు వాళ్ళు చెప్పిన మాట కాదు కానీ నువ్వు భయపడొద్దు, నువ్వు కేవలము నమ్మిక ఉంచు, దేవుని కార్యాన్ని నువ్వు చూస్తావని చెప్పి యేసుప్రభు వారు ఆ అధికారితో చెప్పడం జరిగిందంట. చెప్పగానే అతను నమ్మకం ఉంచాడు. వెంటనే మరి ఎక్కడికి వెళ్ళినా ఒక ముగ్గురు శిష్యులను అతను వెంట తీసుకుని వెళ్ళేవారంట. ఎవరెవరు? పేతురు,
పేతురు, యాకోబు,
పేతురు, యాకోబు,
యాకోబు, యోహాను.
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 ఓకేనా? వీళ్ళ ముగ్గురిని తీసుకొని ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళాడంట. వెళ్ళేటప్పటికి అక్కడ ఏం జరుగుతుందంట, అందరూ చనిపోయిన శవం దగ్గర అందరూ ఏం చేస్తారు?
ఏడుస్తారు.
పాటలు పాడతారా? కేజియా ఏం చేస్తారు? ఎందుకు?
చనిపోయింది.
చనిపోయిన బిడ్డ దగ్గర అందరూ ఏడుస్తారు కదా. ఇక్కడ కూడా మరి ఆ చనిపోయిన అందరు గొల్లుగా ఏడుస్తున్నారంట, గోల చేస్తున్నారంట. అప్పుడు యేసు ప్రభు వారు అక్కడికి వెళ్ళి మరి ఈ చిన్నది నిద్రిస్తుంది కానీ చనిపోలేదన్నారంట. అందరూ ఈయన వింతలు చూశారంట, ఈయనకి ఏమైనా పిచ్చి పట్టిందా, ఈమె చనిపోయి అసలు ఈమె అసలు ఎప్పటి నుంచో ఆ రోగంతో ఉంది, కొన్ని నెలలు సంవత్సరాల నుంచి. లాస్ట్ స్టేజ్లో ఆయన తండ్రి, ఆ బిడ్డ తండ్రి యేసు ప్రభు వారి పాదాల మీద పడ్డారు వచ్చి. ఎందుకు? అన్ని ప్రయత్నాలు చేశారు వాళ్ళు, చాలా డబ్బు ఖర్చు పెట్టారు, చాలా వైద్యుల దగ్గర తిప్పారు, ఎలాంటి ప్రయోజనము లేదు, అంతా అయిపోయింది. చివరి స్టేజ్లో ఆ లాస్ట్ చనిపోయే ఎముకలు గూడు ఉంది కదా, ఆ గూడుని ఈయన జస్ట్ ఇలా ముడితే చాలు నా బిడ్డ స్వస్థత కలుగుతుందని వారి ద్వారా వీరి ద్వారా దేవుని గురించి గొప్పతనం విని విశ్వాసం కలిగి ఈయన దగ్గరికి రావటం అనేది జరిగింది.
జరిగింది.
అర్థమైందా? చనిపోయాక కూడా యేసుప్రభు వారు మరి విశ్వాసం ఉంచమనగానే ఆ సమాజ మందిరపు అధికారి యాయీరు గారు విశ్వాసం ఉంచారు. విశ్వాసం ఉంచటం వల్ల మరి యేసుప్రభు వారు వెళ్ళారంట. మరి ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళి ఒకే ఒక మాట చెప్పారంట. 41వ వచనం చదవండి.
ఆ చిన్నదాని చేయి పట్టి తలితాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదానా లెమ్ము, లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము.
చాలు సిస్టర్, అర్థమైందా ఏం చెప్పారంట? తలీ తాకుమి అని.
తల్లి తాము
మరి ఆయన యూజ్ చేసే ఆ లాంగ్వేజ్ ఏంటి? హిబ్రూ, గ్రీకు ఆ లాంగ్వేజ్లో ఆయన చెప్పడం జరిగింది. మరి ఆ మాటకి దాని యొక్క అర్థం ఏంటంటే చిన్నదాన లెమ్ము అని ఇలా చెయ్యి పట్టుకున్నారంట.
లెమ్ము.
అర్థమైందా? మరి చెప్పగానే ఆ చిన్నది వెంటనే లేచి నడవసాగిందంట. ఆ అమ్మాయి వయసు ఎంత? 12
12 సంవత్సరాలు.
12 సంవత్సరాలు.
సంవత్సరాల బిడ్డ. అర్థమైందా? అంత ఇంచుమించుగా నా బిడ్డంత వయసు. ఆ బిడ్డ చనిపోయిన బిడ్డను యేసుప్రభు వారు ఏం చేశారు? బ్రతికించడం జరిగింది. అయితే ఆ బిడ్డ మరి ఎంతో కాలంగా పడక మీద పడుంది. కానీ యేసుప్రభు వారు చెప్పగానే ఏం చేసిందంట? లేచి నిల్చొని నడిచిందంట. అసలు ఓపిక ఉండదు, తల ఊగిపోతుంటది కదా. ఎన్నో రోజుల నుంచి బిడ్డకు ఆహారం లేదు, బిడ్డకి ఆహారం పెట్టండి యేసుప్రభు వారు చెప్పారంట. వెంటనే బిడ్డకి ఆహారం పెట్టారంట, నడిచిందంట. అక్కడ ఎంత గొప్ప కార్యం కదా. ఆ శోధనలో ఆయన ఎటువైపు చూశాడు? ఇంకా అయిపోయింది నా బిడ్డ బ్రతుకు అని ఆ తండ్రి మరి నిరుత్సాహపడలేదు. ఆ దుఃఖములో, ఆ కన్నీటిలో, ఆ కష్ట పరిస్థితుల్లో మరి ఏం చేశాడంట? వెంటనే యేసుప్రభు వారిని జ్ఞాపకం చేసుకున్నాడంట. పరిగెత్తి వచ్చి ఆయన పాదాల మీద పడిపోయాడు. కాబట్టి అంటే ఆయనకి ఎంత విశ్వాసం కదా, అంత శ్రమలో కూడా, ఆ శ్రమలో లాంటి విశ్వాసం వస్తుందా? అసలు రాదు. ఎంత భక్తులు ఎదిగిన వారమైనా మన పర్సనల్గా మన వరకు ఒక పరిస్థితి వస్తే మనకు తెలుస్తుంది.
అర్థమైందా? ఆయన అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని వైపు చూశాడు, విశ్వాసం ఉంచాడు, దేవుని కార్యాన్ని రుచి చూశాడు. అర్థమైందా? అలాంటి విశ్వాసం మనము కూడా కనపరచాలి. శోధన రాగానే నేను చనిపోతాను, నేను అక్కడికి వెళ్ళిపోతాను, అదే అయిపోతాను, నాకే ఎందుకు దేవుడి పరిస్థితి ఇప్పించాడు అని దేవుణ్ణి తిట్టడము, ఇంట్లో వాళ్ళ మీద సనగడము, వారి మీద సనగడం కాకుండా శోధన రాగానే యేసయ్యా ఈ పరిస్థితి అనుమతించవయ్యా వందనాలని చెప్పడం నేర్చుకోండి. ఎవరైనా చెప్పారు ఎప్పుడైనా? చెప్పారా? చెప్పండి. ఎందుకంటే నేను అలా చెప్పడం ద్వారా నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను. మీరు కూడా చెప్పండి, దేవుని దీవెనలు పొందుకోండి. ఎందుకంటే మనము మొదటి పేతురు 1వ అధ్యాయం 7వ వచనం దగ్గరికి వచ్చేద్దామా? అక్కడ ఏం చదివాము? శోధించబడిన తర్వాతనే మరి అగ్ని పరీక్ష ద్వారానే ఆ సువర్ణము ఎంతగానో మరి ఆ షైనింగ్ అయిందంట. అలా మరి మనము కూడా ఆ విధముగా ఆ శోధనల గుండా, శ్రమల గుండా నడిపించబడినప్పుడే మనము దీవెన అనే మరి ఒక మెట్టు ఎక్కగలుగుతాం. ఆశీర్వాదం అనే మెట్లు మనము ఎక్కడం స్టార్ట్ చేస్తాం. మన వెనుక శోధనలు వచ్చేంటే మన ముందు దీవెనలు, దీవెనలను వెనుక శోధనలు ఉంటాయి, ముందు దీవెనల మెట్లు. ఆ శోధనలు దాటుకుని వస్తే ఈ మెట్లు ఒక్కొక్కటి దేవుడు ఎక్కిపిస్తాడు. అర్థమైందా? ఆ దీవెనలనే మెట్లు ఎక్కాలని ఎంతమంది ఇష్టపడుతున్నారు? అయితే ఈ రోజు నుంచి మీ జీవితంలో శోధనలు రాబోతున్నాయి, సిద్ధంగా ఉండండి అవి జయించడానికి. యేసుప్రభు వారు శోధన జయించారా? మరి యాయీరు
జయించారు,
జయించే
సమాజ మందిరపు అధికారి శోధన జయించారా? కాబట్టి తన బిడ్డని ఆయన మరలా పొందుకోగలిగాడు.
కాపాడుకో,
ఒకవేళ అతను ఆ శోధనలో దేవుని వైపు చూడకపోతే, ఆ శోధన గుండా వెళ్ళకపోతే
ఈ చిన్న బిడ్డ
నశించిపోయారు.
తన బిడ్డ దొరికేది కాదు, ఆయన కుటుంబం కూడా రక్షించబడేది కాదు.
చనిపోయింది.
అంతేకాకుండా అక్కడ ఏం జరిగింది? చనిపోయిన చచ్చిన శవం ధర చాలా పబ్లిక్ ఉంది అక్కడ. వాళ్ళందరికీ కూడా ఈ బిడ్డ ద్వారా మరి దేవుని రక్షణ సువార్త అందించబడింది, దేవుని గొప్పతనము తెలియపరచబడింది. మనం ఎంత నలగొట్టబడుతున్నామో అంటే ఇతరులకు ఆశీర్వాదకరంగా కూడా దేవుడు మనల్ని దీవిస్తాడు, ఇతరులకు ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. అర్థమైందా? కాబట్టి శోధనల్లో, శ్రమల్లో దేవుని వైపు చూడడము, దేవుని స్తుతించడము, మరి దేవుడు నా మేలు కొరకు చేశాడని మరి అలాంటి విశ్వాసం ఉంచండి, స్తుతించండి, దేవుని వైపు చూడండి. దేవుడు ఖచ్చితంగా మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడు తన యొక్క పరిశుద్ధ వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.